Hi friends, welcome to cine family 2. Krishna Mukunda Murari serial Star Maa ఛానల్లో ప్రసారం అవుతూ ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంది. అయితే ఈ సీరియల్ చాలా తొందరగా ఎండ్ అయిపోయింది. కృష్ణ ముకుంద మురారి సీరియల్ హీరో మురారి క్యారెక్టర్లో గగన్ చిన్నప్ప మొదటగా నటించారు. ఆ తర్వాత ఈ సీరియల్ నుంచి తప్పుకొని కన్నడలో సీతారామ అనే సీరియల్లో నటిస్తూ కన్నడ ప్రేక్షకులలో కూడా మంచి గుర్తింపును సంపాదించుకొని బిజీగా ఉంటున్నారు. గగన్ తన ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటారు. అయితే రీసెంట్గా కృష్ణ ముకుంద మురారి సీరియల్ హీరో గగన్ కన్నడ సీరియల్ అయిన సీతారామ సీరియల్ వెడ్డింగ్ షూటింగ్ లొకేషన్ లేటెస్ట్ ఫొటోస్ను షేర్ చేశారు. ఆ ఫొటోస్లో గగన్ అండ్ కన్నడ సీరియల్ హీరోయిన్తో కలిసి చాలా హ్యాపీగా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా క్యూట్ అండ్ లవ్లీ పేర్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా గగన్ చిన్నప్ప వెడ్డింగ్ లుక్ లేటెస్ట్ ఫొటోస్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.